అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు సూర్యాపేట జిల్లా ఎనుబాముల గ్రామానికి వచ్చాము. మనం ఈరోజు రైతు నాగరాజు లక్ష్మీ 54 అనే విత్తనాన్ని వేసుకున్నాడు. ఈ విత్తనాన్ని చూడండి ఒకసారి తీసుకురండి. మీకు చూడండి, ఏ చెట్టు చూసినా ఫుల్ కాయలు ఉన్నాయి. ఆల్రెడీ ఈజీగా ఇప్పుడు లెక్క వేసుకుంటే మీకు 30 క్వింటాల పైన 100% దిగుబడి వస్తుందండి. వీళ్ళు ఇక్కడ బయోలు కూడా చాలా తక్కువ కొడతారు. మీకు పెట్టుబడి కూడా చాలా తక్కువ పడుతుంది. వేరుగులు కానీ విల్ట్ కానీ ఇంతవరకు అస్సలు ఇంత కూడా లేదు. వాళ్ళు పోయిన సంవత్సరం ఆన్లైన్లో యూట్యూబ్లో వీడియో చూసి ధైర్యం చేసి షాప్ వాళ్ళని కనుక్కొని ఈ విత్తనాన్ని తీసుకున్నారు. ఇప్పుడు రైతుతో మాట్లాడదాం, చెప్పండి.
నేను యూట్యూబ్లో సాయి గణేష్ అనేది లక్ష్మీ గణేష్ చూసిన యూట్యూబ్లో చూసిన ఇది డుఫోరా కంపెనీ లక్ష్మీ 54 బాగుందని అంటే మీకు ఫోన్ చేయడం జరిగింది.
లక్ష్మీ గణేష్.
మీకు ఫోన్ చేస్తే దీన్ని ఇవ్వడం జరిగింది. అది సరే నమ్మకంతో ధైర్యంగా వేసుకున్నాం.
ధైర్యంగా వేసుకున్నారు.
కానీ పర్వాలేదు, కాపు కూడా బాగుంది. కాకపోతే విల్టుని తట్టుకుంది, కొద్దిగా నల్లి వచ్చింది కానీ ఎఫెక్ట్ని కూడా తట్టుకుంది. బాగానే కాపు సెట్ అయింది
మీకు ఈజీగా 30 క్వింటాల పైన 100% వస్తుంది కదా
అని అనుకుంటున్నాను.
ఇక ఆ చెట్లు తీయండి, ఇది తీయండి, ఇది ఎక్కడ తీయండి, ఈ చెట్లు తీయండి, క్లాక్ తేడా వస్తుంది. ఇది కానీ ఆ నిలబడ్డ చెట్టు కానీ.
నమస్కారం అండి, నా పేరు తగుల నాగరాజు, గ్రామేన్మాల, మండలం ఆత్మకూరు, జిల్లా సూర్యాపేట. నేను యూట్యూబ్లో లక్ష్మీ డుఫోరా కంపెనీ లక్ష్మీ 54 విత్తనం గురించి చూడడం జరిగింది. చూసి ఆ కంపెనీ అతని ద్వారా షాప్ దగ్గర ఇక్కడ ఉన్న మన మహబూబాద్ నుంచి ఆ షాపుకు ఫోన్ చేయడం జరిగింది. చేస్తే అతను మాకు లక్ష్మీ 54 సీడ్ ఇవ్వడం జరిగింది. నమ్మకంగా కొద్దిగా బాగుంటుందని మళ్ళీ ఫోన్ చేసి దాని గురించి కనుక్కోవడం జరిగింది. కనుక్కుంటే బాగుంటుందని అన్నాడు. అంటే నమ్మకంతో మేము తీసుకొచ్చి పెట్టినాం. కానీ ఆ నమ్మకాన్ని తగ్గట్టుగా సూపర్గా బాగున్నది లక్ష్మీ 54. కాపు బాగా సెట్ అయింది, విల్టుని తట్టుకుంది. ఇదివరకు పోయినసారి వేరే సీడ్ వేసినాం కానీ అవి అంత ఇవి కూడా వస్తాయో రావు అనుకున్నాం కానీ దానికంటే బాగా వచ్చింది, బాగుంది. నల్లిని కూడా తట్టుకుంటుంది, విల్టుని తట్టుకుంటుంది, గుబ్బను కూడా తట్టుకుంటుంది. బాగుంది వెరైటీ. మాకు ఈసారి దిగుబడి ఎక్కువ వస్తుందని ఆశిస్తున్నాం.
చూసారు కదా రైతు చెప్పిన విషయాలు. మనం తోట వెంబడి చూద్దాం వాటి కాయలు ఎలా కాస్తున్నాయో. ఈ ప్రతి చెట్టు వెంబడి చూడండి, అన్ని కాయలే. ఇంకా ఈ కటింగ్ కాలేదు, ఇంకొక 10 రోజులలో కటింగ్ స్టార్ట్ చేస్తారని రైతు అన్నాడు.
మీకు ఏం సమస్య ఉంటే కూడా వాళ్ళు ఫోన్ నెంబర్ చెప్తాను. మీ రైతు మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
9394544688.
రైతు వాళ్ళు ఫోన్ నెంబర్ చెప్పారు కదా, మీరు ఏదైనా సమస్య ఉంటే మీరు అనుకోవాలంటే ఎంక్వైరీ ఏమున్నా మీరు డైరెక్ట్ మీకు ఏ డౌట్ ఉన్నా ఫోన్ చేయండి. ధన్యవాదాలు. అందరు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
మాట్లాడు. నమస్కారం అండి. నా పేరు గన్న శ్రీనివాస్, ఏనుబామల గ్రామం, ఆత్మకూరు ఎస్ మండలం, సూర్యాపేట జిల్లా. నేను పోయినసారి యూట్యూబ్లో ఈ లక్ష్మీ 54 బాగుందని చెప్తే అది ఆ గింజలు తెచ్చిపెట్టిన. ప్రస్తుతానికి బాగుంది, చాలా బాగుంది.
ఏర్పులు కానీ కొమ్మ పురుగు కానీ.
ఏరుకుళ్ళు ఎలాంటి ఏది లేదు, తోట బాగుందండి.
అందరు నమస్కారం అండి. నా పేరు సాయి మనీష్. నేను ఈరోజు సూర్యాపేట గ్రామం, సూర్యాపేట జిల్లా చెందిన ఏనుబాముల అనే గ్రామంకి వచ్చాను. ఇక్కడ రైతు నాగరాజు 3 ఎకరాలు మిర్చి తోట వేసుకున్నాడు. ఈ విత్తనం వచ్చేసి లక్ష్మీ 54. ఈ విత్తనము వాళ్ళు పోయిన సంవత్సరం ఆన్లైన్లో చూసి డీలర్ దగ్గర తెచ్చుకున్నారు. ఈ విత్తనం ప్రత్యేకత ఏంటంటే, ఈ విత్తనం ఏ ప్రాంతంలో కానీ ఎక్కడ ఎలాంటి భూమిలో ఎట్లున్నా కానీ మీకు మినిమం దిగుబడి అనేది 100% గ్యారంటీగా వస్తుందని చాలా మంది రైతులను నేను కనుక్కున్నాను. వాళ్ళందరూ చెప్పారు. మేము ఇప్పుడు సూర్యాపేటకు వచ్చాము. నెక్స్ట్ టైం వేరే కాడ వేసాను, నాగార్జున సాగర్ కాడ వేసారు. ఇప్పుడు నెక్స్ట్ టైం అక్కడికి వెళ్తాము. దాని నుంచి వేరే చోట కూడా వేశారు. అక్కడికి అన్ని చోట్ల తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లలో వివిధ గ్రామాలలో వేశారు. అక్కడికి అన్నీ వెళ్ళి చూడాలని మేము నిర్ణయించుకున్నాం. లక్ష్మీ 54 ఈ విత్తనం ఏంటంటే మీకు అస్సలు విల్ట్ అనేది 100% రాదు, తట్టుకుంటుంది బాగా, కొమ్ముగుళ్ళు లేదు, మీకు నల్లి కూడా బాగా తట్టుకుంటుంది. మీకు దిగుబడి చూడండి, మేము ఆల్రెడీ మీ మినిమం మీకు ఇప్పుడు ఆల్రెడీ కటింగ్ చేస్తే ఫస్ట్ కటింగ్ 20 క్వింటాలు వస్తుందని ఇక్కడ రైతు అంటున్నారు. అందరూ విత్తనాన్ని వచ్చే సంవత్సరం వేసుకోవాలని కోరుకుంటున్నాము. తప్పకుండా వేసుకోవాలి, ఈ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ధన్యవాదాలు.